ఈ మధ్య ఒంగోలులో ఒక గొడవ జరిగింది. ఆ గొడవలో నేను గమనిస్తే 70% యువతే ఉన్నారు. వాళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. యువత మందు గంజాయికి అలవాటు అయిపోయి వాళ్ళు ఇస్తున్న అవినీతి డబ్బుతో ఈరోజు వాళ్ళు గంజాయికి అలవాటు అవటం జరుగుతూ ఉంది. ఈ ఎలక్షన్ అయిపోయేదాకా వాళ్ళు ఇచ్చే డబ్బులు, వాళ్ళు ఇచ్చే గంజాయితోటి బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఇదివరకు 2014-19లో ఎప్పుడైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, ప్రణీత్ కానీ వాళ్ళంతా కూడా 5 సంవత్సరాలు ఉన్నారా లేదా అనేది కూడా మీరు ఆలోచించుకోండి. మీ భవిష్యత్తు ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ చెడు అలవాట్లు అవటం వల్ల మీ కుటుంబం ఏమవుద్ది అనేది ఆలోచించండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాంటి వాతావరణం నుంచి గంజాయి లేని ప్రాంతంగా మన రాష్ట్రమే కాదు మన ఒంగోలును కూడా తీసుకురావాలనేది నా ఉద్దేశం. కాబట్టి తల్లిదండ్రులు కానీ యువత కానీ ఆలోచించండి. గంజాయి లేని ఒంగోలుగా తీసుకొస్తాం. కాబట్టి సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీ భవిష్యత్తుని మీరు కాపాడుకోండి.
Vote for Damacharla Janardhan Rao. Vote for cycle.